హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పార్క్ వచ్చాం.
పార్క్ వచ్చావు daddy. Hi friends, very good evening. Today అన్ని ఓట్స్ అయిపోయినాయి అనుకుంటా, ఓటింగ్ టైం కూడా అయిపోయింది. సో రిజల్ట్ అన్నది జూన్ 4th చూడాలి. ఈరోజు ఈవినింగ్ చాలామంది పబ్లిక్ పార్క్లో ఉన్నారు, కనబడుతున్నారు. ఎందుకంటే ఈరోజు హాలిడే ఉండడం వల్ల కావచ్చు, ఎలక్షన్ కదా, ఓటింగ్ డే కావచ్చు. మా పిల్లల్ని తీసుకొచ్చా, చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నారు. హలో హర్షదేవ్, అక్కడక్కడే Harshdev, Harshdev. Say hi. Hi చెప్పు, హాయ్ చెప్పురా. It's a wonderful evening friends. చూడండి చాలా పబ్లిక్ ఉన్నారు. ఇంట్లో అంటే ఇలా అలా కాదు. అక్కేది నాన్న, అక్కేది? Harshdev, Harshdev. Wow wow, super. It's batting. చెప్పు ఈరోజు, చెప్పు డాడీ, ఎలా ఉంది? ఆ? హర్ష.
మమ్మీ.
మమ్మీ వస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. Good evening. ఈరోజు పార్క్ వచ్చాం.
పార్క్ వచ్చాను.
పార్క్ వచ్చావా? ఎవరు వచ్చారు పార్క్కి?
చిన్నత్త, మమ్మీ, హర్ష, నేను, డాడీ బండి మీద వచ్చాం.
అవునా, ఓకే. ఎలా ఉంది పార్క్? ఎంజాయ్ చేస్తున్నావు మంచిగా?
బాగుంది.
ఒకసారి చూపి పార్క్ చూపి అన్నా, చూపి పార్క్ చూపి.
ఫ్రెండ్స్ అందరికీ నేను ఆడుకోవడానికి పోతున్నా. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్
ఎక్కడికి వెళ్తున్నావు?
ఆడుకోవడానికి పోతున్నా. బాయ్.
ఆడుకోవడానికి వెళ్తున్నావు. వీడు 3 ఇయర్స్ కానీ వీళ్ళు క్రికెట్ అంటే చాలా చాలా పిచ్చి ఫ్రెండ్స్. క్రికెట్ క్రికెట్ పెట్టా ఉన్నాడు ఐపీఎల్లో, ఐపీఎల్ మ్యాచెస్ వచ్చేటప్పుడు ఎలా ఆడుతున్నాడు చూడండి. హర్షదేవ్ అక్కేది అక్కేది హర్ష దా ఇక్కడ ఉంది కదా. What happen? ఏమైంది? తమ్ముడు కూడా బాల్ వేయొచ్చు కదా.
ఈరోజు ఇది కదా.
వేర్ is your చెప్పులు రే?
Thanks.
చెప్పు చెప్పు, ఇటు ఇటు రా. ఆ చెట్ల కాడికి డాడీ.
ఈ గేట్ ఉందా? అక్కడ చేయించి మొత్తం ఇట్లా చికెన్ షాప్ లేదా?